హాయ్, రెండు కిలోల చికెన్ తీసుకున్నా, చికెన్ బిర్యానీ చేస్తున్నా. చికెన్ బిర్యానీకి ఏమేమి వేసుకుని కలుపుకోవాలో చూపిస్తా. అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు, కారం మీ ఆప్షన్. వాళ్ళు కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకొని, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటారు. సాల్ట్ వేసుకుంటున్నా నాలుగు స్పూన్ల వరకు. మళ్ళీ రైస్లో సాల్ట్ వేసుకుంటాం కాబట్టి. అలాగే ఇదిగో గరం మసాలా నేను ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నాను. గరం మసాలా గరం మసాలా వేస్తున్నాను. అన్నీ వేసి దంచి పెట్టుకున్నాను ఇంట్లో. నిమ్మకాయ పిండుతున్నా. హాఫ్ లీటర్ ప్యాకెట్ పెరుగు తీసుకున్నా, ఇందులో సగం వేసుకోవాలి. అన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ మసాలా, కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నా. ఒక గంట ఉంచుకుని రెడీ చేస్తాను. మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా ఇందాక, షార్ట్లో పెట్టాను. ఆయిల్ వేయలేదు, ఆయిల్ వేస్తున్నా. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. కొత్తిమీర పుదీనా, fried on fried onion, rice boil చేసి పెట్టుకున్నా. కలిపి ఎలా కలపాలో చూపిస్తా. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఆనియన్స్ వేసి కలిపేసుకున్నాను. ఇప్పుడు రైస్ ఇందులోకి వేసుకోవాలి. రైస్ లేయర్ లేయర్లాగా వేసుకోవాలి. చికెన్ పై వేసుకుని ఇలా లేయర్ లాగా వేసుకుని ఇలా సమానం చేసుకొని, ఇది కొత్తిమీర పుదీనా కలిపేసాను కట్ చేసుకుని, దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని మళ్ళీ దీనిపైన బిర్యానీ వేసుకోవాలి, రైస్ వేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని దీనిపైన రోలు పెట్టుకుని పెద్ద మంటలో ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక ట్వంటీ మినిట్స్లో చిన్న మంట పెట్టుకుని ఆఫ్ చేసుకోవాలి.